टी प्राइम टाइम न्यूज के स्वागत है అనారోగ్యానికి గురైన మాజీ మంత్రి పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సభ్యుడు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకొని ఆరోగ్యం కుదుటపడి ఇంటికి రావాలని మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో ముద్రగడ కుటుంబ ఇలవేల్పు శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టిన ముద్రగడ అభిమానులు ముద్రగడ సతీమణి పద్మావతి శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పెంటకోట నాగబాబు మాట్లాడుతూ ముద్రగడ ఆరోగ్యం నిలకడగా ఉందని ముద్రగడ అభిమానులు ఎవరు అధ్యయపడవద్దని త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన ఇంటికి చేరుకుంటారని తెలిపారు కిల్లంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో చిల్లంగి చింతల తోటలో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ముద్రగడ అభిమానులు ఆయన ఆరోగ్యం కుదుటపడాలని పడాలని ప్రత్యేక పూజలు చేశారు ఈ కార్యక్రమంలో కిల్లంపూడి చిల్లంగి జగపతి నగరం గ్రామాల్లో ఉన్న ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు 何 చూడండి నాకపో ఇలా చూడండి ఒకసారి పైకి ముఖం పెట్టండి சார் அல அலிஆர் அலு நாலு အဲ့လိုလား பெர்மே ஹ கோட்டே பச்ச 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 நைஸ் ரேட் நைஸ் ரேட் இந்த வாய்ஸ் கிட்ட வந்து போயிடுச்சு பச்ச எல்லாரும் உசர அது நம்மгали வரது உசரல اندر கூட కంకణం కట్టుకొని ముద్రగడ పద్నాభ గారికి వైద్యం చేయడం జరిగింది అలాగే ముదగేడ పద్మనాభం గారు నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు నూకలమ్మ గారి ఆశీస్సులతో గ్రామ ప్రజలు మరి ముఖ్యంగా పత్తిపాటి కాన్సించి ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోని ప్రతి గుళ్ళోని కూడా ఆయన మీద అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగాడ పద్మనామ గారు ఆరోగ్యం పోవాలి అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోనే తిరగాలి అలాంటి భగవంతుని మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీస్సులతో ముద్రగాడ పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోలుకొని మళ్ళీ కెల్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా పతి రామాలయంలోనే ఆయన మీద పూజ చేయడం అమ్మవారి ఆశీస్సుల వల్ల ముద్రగాడ పద్మనాభం గారు ఆరోగ్యం చాలా బాగుంది ఆయన పూర్తిగా కోలుకున్నారు రూమ్ షిఫ్ట్ చేయడం కూడా జరిగింది ప్రజలందరి దగ్గర మళ్ళీ కూడా ముద్రగా పద్మనాభ గారు త్వరలోనే అందరినీ కలుస్తారు దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు అయిన నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కెల్లంపూడి వస్తారు ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరూ ముద్రగాయ పద్మనాభ గారిని కలుద్దాం ఎవరు నిరుసాహపడని మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగైదు రోజులు హైదరాబాద్లో ఈ నోకాలమ్మ ముద్రగా పద్మ గారు ఎరువైపు ఆ అమ్మవారి ఆశీస్సులు మీ ప్రజలందరూ దీవెనలతో ముందరగారు పద్మనామగారు మళ్ళీ మన స్వగ్రామలు వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి టీలు టిఫిన్లు మనందరూ కలిపి ముందగారి పద్నామగారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజులైనా జరుగుతుందని చెప్పేసి ఈ నూకాలమ్మవారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం అలాగే చెల్లింగులో అమ్మవారి గుడిలో యాభై కేజీల కుంకుమతో కుంకుమ పూజ జ మన ఊరి సేవన వనదుర్గమ్మ గుడిలో పూజ అలాగే మన సాగుకారు వైష్ణ గుడిలో అక్కడ కూడా ఇలా అభిషేకం చేస్తూ ఉన్నారు అలాగే కెల్లంపూడి చెల్లెని చెప్పిన ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరు కూడా కోపరికాయలు కొట్టి ముద్రగాడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం ముద్రగాడ పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ మీడియా మేము తెలియజేస్తా ఉన్నాం ఎవరు కూడా ఆదాయపడవద్దు మనకి ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు ముద్రగడ పద్నాం గారు అంటే మనం అందరం ఉందాం ఆయన త్వరలోనే వస్తారు ముద్రగడ పద్నాం గారిని కలుద్దామని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాలుగు ఐదు రోజులు టైం ఇస్తే ముద్రగడ పద్నాం గారు పూర్తి ఆరోగ్యంతో పూర్తి ఆరోగ్యంతో మనం అందరి ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి